ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండల కేంద్రంలోని 2.5 ఎకరాలలో వివిధ పంటలు పండిస్తున్నటువంటి రైతు షేక్ కుత్బుద్దీన్ గారితో ఉన్నాము. ఒకవైపు గ్రూప్స్ ప్రిపేర్ అవుతూ ఇంకొక వైపు వ్యవసాయం చేస్తూ కూడా ఇక్కడ బంతి సాగు చేస్తున్నారు. అయితే దీంట్లో లాభ నష్టాలు ఏంటనేది వారి మాటలు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే చిన్న, మొత్తం మీరు ఎంత పొలం సాగు చేస్తున్నారు?
నమస్తే.
అందులో బంతి పూలు ఎంత వేసినారు అసలు?
మొత్తం మేము 2.5 ఎకరాలు కౌలు తీసుకున్నాం అన్న. ఇందులో అరెకరం బంతి, అరెకరం కాకర, ఆ ఎకరన్నరలో గులాబీ సాగు చేస్తున్నాం.
గులాబీ వేస్తున్నారా? అంటే ఇప్పుడు గులాబీ ఏం లేనట్టుంది అసలు.
అవును. మొత్తం ఇప్పుడు ప్రూనింగ్ చేసినాం. ఇప్పుడు ప్రూనింగ్ చేసిన తర్వాత ఒక 50 రోజులకి మళ్ళీ అది తోట స్టార్ట్ అవుతుంది.
అంటే ఎట్లా అది మొక్క కట్ చేస్తారన్నట, ఎట్లా అన్నట్టు అసలు?
కొమ్మలు కత్తిరిస్తాం అన్నమాట.
కొమ్మలు కత్తిరిస్తారు.
కొమ్మలు కత్తిరిస్తాం.
చాలా మంది బంతి పూలు అనేది మల్చింగ్ పద్ధతి అయ్యారు. ఇక్కడ మీరు ఇక్కడ ఎందుకు అట్లా కట్టెలు పెట్టి మరి వేసినారు అసలు స్టేకింగ్ పద్ధతిలో?
మా వైపు ఇక్కడ ఏంటంటే మొత్తం తుంగ బాగా పెరుగుతుంది. తీసేయాలంటే కౌలు భూమి కాబట్టి ఇది భరించాల్సి వస్తుంది. ఇక్కడ కూలీలు కూడా ఎక్కువ మంది రారు. మళ్ళీ వాళ్ళ కూలీ సమస్య ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి తీయాలన్నా మనకి ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది. దానివల్ల మల్చింగ్ వేసుకుంటాం.
ఇది రెండో పంటనా మొదటి పంటనా? ఇది రెండో పంట.
ఇది రెండో పంట అన్న.
మొదట ఏం వేసుకున్నారు అసలు?
మొదట ఫస్ట్ టమాటా వేసుకున్నాం. అది కొంచెం వాతావరణం సహకరించక ఇదే కర్రలను ఉంచుకొని మీ బంతి వేసుకొని వాటికి దారాలు సపోర్ట్ చేసుకున్నాం.
అంటే మీరు కొత్త దీని ఏం దున్నలేదు, ఫస్ట్ అప్పుడు దున్నింది అది వేసుకున్న దాని మీద మళ్ళీ వేసేసినారు అనమాట.
అంతే అన్న.
సుమారు ఏ నెలలు వేసుకున్నారు అసలు ఇది?
ఇది జూలై మొదటి వారం వేసుకున్నాం అన్న.
జూలై మొదటి వారంలో.
జూలై మొదటి
అంటే మీరు నారు తెచ్చి వేసుకున్నారా లేకపోతే విత్తనం వేసుకున్నారా?
లేదు, నారైతే కొనుక్కొచ్చుకొని తీసుకొచ్చుకొని వేసుకున్నాం.
ఆహా, ఓకే. ఏ రకం వేస్తున్నారు అసలు నారు?
ఇది ఇండస్ కంపెనీ అన్న.
మీరు అరెకర పొలంలో బంతిపూలు వేసినారు కదా, మీరు విత్తనం ఏ రకం ఎంచుకున్నారు అసలు?
అవునన్న. పసుపు అయితేనేమో ఇండస్ అన్న, ఈ ఆరెంజ్ అయితేనేమో అష్టగంధ.
అష్టగంధ. ఇదైతేనేమో అష్టగంధ ఆరెంజ్, ఇది వచ్చేసి ఇండస్.
అదే ఇండస్ కంపెనీ
ఆహా, అంటే ఇప్పుడు మీరు నారు వేసుకున్నారా లేకపోతే విత్తనం వేసుకున్నారా?
నారే తీసుకొచ్చుకున్నాం అన్న నర్సరీ నుంచి.
నారు వేసుకున్నారు. అంటే ఎన్ని రోజుల మొక్క వేస్తున్నారు అసలు?
23 నుంచి 25 రోజుల మధ్య ఉన్న మొక్క
అంటే ఇప్పుడు ఒకవేళ 25 రోజులు దాటిన తర్వాత వేసుకోవద్దు అన్నట్టు.
ముదురుతుంది కదా, ముదరడం వల్ల దిగుబడి రాదు.
అంటే ఇప్పుడు వేసుకోమని సుమారు ఎన్ని రోజులు అవుతుంది మనకు ఇప్పటికి?
ఇప్పటికీ ఇప్పుడు 6వ తారీఖు వస్తే 3 నెలలు భర్తీ అవుతుంది.
అక్టోబర్ 6 తారీఖు వస్తే 3 నెలలు. అంటే మీరు జూలై మొదటి వారంలో వేసుకున్నారనమాట.
3 నెలలు అవుతుంది. అవును.
అంటే ఇప్పుడు మన పంట చేతికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సుమారుగా అసలు మనకు ఇప్పటికి?
ఇప్పటికీ నెల అవుతుంది అన్న, నెల రోజులు అవుతుంది, నెల అవుతుంది.
నెల అవుతున్నది. నారు పెట్టుకున్నప్పటి నుంచి ఇది మనకు దిగుబడి స్టార్ట్ అవుతుంది కదా, ఈ మధ్య కాలంలో మనం ఏమైనా మందు కొట్టుకోవాల్సి వస్తుందా మనకు అసలు?
అవును అవును, కొట్టుకోవాల్సి వస్తుంది.
మందు కొట్టాలా? ఏ మందు కొట్టాలి అసలు?
మందు పురుగు వస్తుంది అన్న. పురుగు వచ్చినప్పుడు కోరోజన్ కొట్టుకోవాలి.
కొరజిన్.
కోరోజన్ అది కంపల్సరీ. మళ్ళీ మొక్క ఎదగడానికి డ్రిప్లో 999 28 అనేది పంపిస్తూ ఉంటాం అన్నమాట. వారానికి ఒకసారి నీళ్ళు పెట్టేటప్పుడు డైరెక్ట్ వాటిలోనే డ్రిప్ వదిలేస్తాం.
వారానికి ఒకసారి పంపిస్తారు. అంటే వారానికి ఒకసారి నీళ్ళు పెడతారా దీనికి?
అవునన్న, 2.5 నుంచి 3 గంటలు సరిపోతుంది అన్న.
ఎన్ని గంటలు పెడతారు సుమారుగా? అంటే సరిపోతుంది, అంత తక్కువ ఉంటే సరిపోతుందా?
ఎందుకంటే ఇప్పుడు వాతావరణం కూడా ఈ మధ్య వర్షాలు వచ్చి పడిపోయినాయి కాబట్టి ఎక్కువ పెట్టకూడదు.
అవును, వర్షాలు పడుతున్నాయి మనకు.
అది ఈ ఆరుధర పంటలు కాబట్టి వీటికి ఎక్కువ కూడా పెట్టకూడదు.
25 రోజులకు మీరు మొక్క నాటుకుని చెప్పినారు కదా, అప్పటి నుంచి మనకు ఇంకా తర్వాత ఎన్ని రోజులు మనకు పంట అనేది స్టార్ట్ అవుతుంది అసలు?
అవును. 25 రోజులు మొక్క నాటిన తర్వాత మనకి 65 నుంచి 70 రోజులు పడుతుందన్న మొత్తం పూలు స్టార్ట్ కావడానికి. 50 రోజుల నుంచి మొగ్గ స్టార్ట్ అవుతుంది.
50 రోజుల నుంచి మొక్క స్టార్ట్ అవుతుంది మనకు.
మొగ్గ స్టార్ట్ అవుతుంది.
కానీ మనకు పువ్వు మాత్రం 65 రోజుల నుంచి 70 రోజుల మధ్యలో వస్తుంది.
65 నుంచి 70 రోజులు కటింగ్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు అప్పటి నుంచి మనం సుమారు చూసుకుంటే మనకి ఎన్ని నెలల వరకు దిగుబడి వస్తుంది అసలు?
అది మొక్క స్టార్ట్ అయిన తర్వాత 2 నెలలు కంటిన్యూగా వస్తుంది.
2 నెలలు కంటిన్యూ వస్తుంది.
కంటిన్యూ వస్తుంది.
అంటే మీరు అంటే దగ్గర ఏమైనా మార్కెట్ తీసుకెళ్తారా లేకపోతే ఇక్కడ ఏమైనా మీరే అమ్ముతారా అసలు?
మార్కెట్ ప్లస్ మా దగ్గరికి హైవే దగ్గర కాబట్టి కస్టమర్లే మా దగ్గరకు వస్తారన్న.
అంటే డైరెక్ట్ కస్టమర్లే వస్తారు.
డైరెక్ట్ కస్టమర్ ఎక్కువ శాతం కస్టమర్లే వస్తారు.
అంటే మీరు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు సెప్టెంబర్ నెల ఎండింగ్లో ఉన్నది కదా ప్రస్తుతం ఉన్నాం కనుక, మనం ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే దసరా ఇదంతా ఉన్నది.
అవును అవును అవును, బతుకమ్మకి వస్తుంది.
సో మీకు రెగ్యులర్గా వెళ్తూనే ఉంటారు, రేట్ కూడా వెళ్తుంది.
అవును, రైట్.
ప్రస్తుతం ఏం రేట్ అమ్ముతున్నారు ఇప్పుడు చూస్తే?
మేము 70 రూపాయలు అమ్ముతున్నాం. ఇదే కంటిన్యూ అవుతుంది.
70 రూపాయలు అమ్ముతున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి అసలు దీంట్లో అనుభవం ఉన్నది మీకు?
2018 నుంచి సాగు చేస్తున్నాం ఇక్కడ నుంచి.
2018 నుంచి మనం బంతి సాగు అనేది మీరు చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు ఈ అరెకరం పొలంగాను మనకు సుమారు ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉన్నది అసలు?
10 నుంచి 15 క్వింటాలు వస్తాయి.
ఇప్పుడు మనకు బంతినారు మీరు బయట తీసుకొచ్చారు కదా నర్సరీ నుంచి, ఒక్క మొక్క ఎంత పడ్డది సుమారుగా అసలు?
అవును, 3.5 రూపాయలు పడ్డది.
3.5 రూపాయలు.
3
అంటే ఈ అరెకరం పొలంగాను మనం మొత్తం ఎన్ని పడ్డాయి మొక్కలు?
5,000 మొక్క వేసినాం మేము.
అంటే 5,000 మొక్క అంటే సుమారు మీరు చెప్పే లెక్కన ఒక 15,500 ఖర్చు వస్తుంది.
అవును,
అంటే ఇప్పటి వరకు మీరు ఒక మందు ఖర్చు ఎంత కొట్టుంటారు ఇప్పటి వరకు?
అదో పైన ఒక 15 నుంచి 18 వేలు పెట్టాను.
10 నుంచి 18 వేలు. అంటే సుమారు మనకు ఇప్పటికి ఒక 35,000 ఖర్చు వరకు వచ్చింది. 35,000 వరకు వచ్చింది ఖర్చు అయితే,
కూలీలతో కలిపి 40,000 దాకా వచ్చింది.
40,000 వరకు వచ్చింది కూలీలతో కలిపి.
40,000.
అంటే మీరు ఇప్పుడు పంట ఆల్రెడీ మీకు 20 రోజులు అవుతుంది అన్నారు కదా మీరు వచ్చి, అంటే 20 రోజులు ఏమైనా అమ్మినారా?
అవును, స్టార్ట్ అయ్యి ఇంతవరకు అంటే ఒక 2 క్వింటాలు అమ్మి 2.
ఒక 2 క్వింటాలు. అంటే ప్రస్తుతం రేట్ అంటే ఏం రేట్ అవుతుంది?
మార్కెట్లో కొద్దిగా తక్కువ ఉన్నారు కానీ మన దగ్గర కస్టమర్లు మన దగ్గర తక్కువ కాబట్టి 70 రూపాయలకి కంటిన్యూగా తీసుకెళ్తారు.
70 రూపాయలు. అంటే 2 క్వింటాలు అంటే సుమారు మనకు ఇప్పటికి 14,000 వచ్చింది.
అవును,
అంటే ఇంకా మన ఖర్చే ఇంకా 26,000 రూపాయలు మనకు వచ్చేది ఉందన్నమాట.
వచ్చేస్తుంది అనమాట.
ఓకే, ఈ అరెకరం పొలంగాను సుమారుగా మనకి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది?
13 నుంచి 15 క్వింటాలు దిగుబడి వస్తుంది అన్న. ఒకవేళ వాతావరణం సహకరించకపోతే తక్కువ కూడా వస్తుంది.
తక్కువ కూడా వస్తుంది కొన్నిసార్లు.
తక్కువ కూడా వస్తుంది.
అంటే ఇప్పుడు మనకు వర్షాలు పడ్డప్పుడు ఏమన్నా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఏమైనా ఉన్నదా?
అవుతుందన్న. మన పూలో ఎక్కువ రోజులు 2 నుంచి 3 రోజులు నిల్వ ఉంటే, నీరు నిల్వ ఉంటే పాసిపోయే అవకాశం ఉంది.
అంటే వర్షం పడ్డ తర్వాత అందులో నీళ్ళు నింపితే కనుక 2-3 డేస్ కనుక మనం తెంపకపోతే ఖచ్చితంగా మనకు ఖరాబ్ అయ్యే అవకాశం ఉన్నది.
అవును, ఖరాబ్.
అంటే ఇప్పుడు మనకు ఎటువంటి నీళ్ళు వేసుకుంటే అసలు ఈ బంతి పూలు అనేది మనకు మంచిగా వచ్చే అవకాశం ఉన్నది అసలు?
బంతికి అన్ని నెలలు సహకరిస్తాయన్న. కాకపోతే బురద నేలలు అంటే ఎక్కువ నీరు నిలబడకూడదు. నీరు సాఫీకి వెళ్ళిపోవాలి. వర్షం పడినా నీరు నిలవకుండా చూసుకోవాలి.
అంటే బురద నీళ్ళు మాత్రం పనికిరాదు, ఎందుకంటే నీళ్ళు నిలిచి ఉంటే కనుక తొందరగా మొక్క ఖరాబ్ అయ్యే అవకాశం ఉన్నది మనకు.
నీళ్ళు కిందకు పారించుకునేటట్టు చూసుకోవాలి. నీరు వెళ్ళే సౌకర్యం చూసుకోవాలి.
అంటే ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు ఏమైనా మీరు ఏమైనా నీళ్ళు అక్కడ పంపడం కానీ లేకపోతే అది వెళ్ళిపోవడం కానీ అలా ఏమైనా చేస్తున్నారా మరి ఇప్పుడు పొలానికి?
అంటే మొత్తం కిందికి డౌన్ అని చెప్పి చేపించినాను. మేము పొలం దున్నేటప్పుడే
అంటే స్లోప్ చేసినారనమాట. స్లోప్ చేసినా కూడా వాటర్ అనేది నిల్చకుండా వెంబడే వెళ్ళిపోతాయి మీకు.
నిలవకుండా వెళ్ళిపోతుంది, కిందికి వెళ్ళిపోతుంది.
అంటే మనకు ఇప్పుడు సంవత్సర కాలంలో ఏ టైంలో వేసుకుంటే మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది అసలు?
వర్షాకాలంలో ఎక్కువ ఇబ్బంది అవుతుంది కాబట్టి జూలై లాస్ట్ వారం నుంచి చేసుకోవడం మంచిదన్న.
అంటే జూలై లాస్ట్ వారంలో మనం వేసుకుంటే కనుక మనకు అప్రాక్సిమేట్లీ ఇప్పుడు మీరు 20-70 డేస్ అంటున్నారు కనుక సెప్టెంబర్ అక్టోబర్ అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో వచ్చే అవకాశం మనకు ఉన్నదన్నమాట.
వేసుకుంటే. అవును. అవును.
అంటే మీరు పండుగలు ఇవన్నీ దృష్టి పెట్టుకుని వేసుకుంటారు ఎప్పుడైనా సరే?
మనకి పండగలు ఉన్నాయి కదన్న, వినాయక చవితి, దసరా, ఈ కార్తీక మాసం అయ్యప్ప స్వామి దీక్షలు వేస్తారు కదా, వాటికి సంబంధించి కానీ సంక్రాంతి మన దగ్గర ఇప్పటి నుంచి మొదలు పెడితే ఏప్రిల్ వరకు కూడా కంటిన్యూగా మా దగ్గర పూలు దొరుకుతూనే ఉంటాయి సంవత్సరం.
అవును. ఇప్పుడు మీరు మరి 2 నెలలే వస్తున్నారు కదా, మరి తర్వాత ఏంది పరిస్థితి?
తర్వాత స్టెప్ బై స్టెప్ ఇప్పుడు నెక్స్ట్ కాకర వేసినాం కదా, కాకర ప్లేస్లో మళ్ళీ అది వస్తుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ గులాబీలు అంతర పంటగా వేసినాం కాబట్టి అది కార్తీక మాసంలో నవంబర్లో వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు మళ్ళీ మీరు మొక్కలు కొత్తగా పెడుతున్నారా?
అవునండి,
అంటే మీరు మొత్తం ఏంటంటే ఏప్రిల్ వరకు అంటే ఇట్లే సీజన్ ఉన్నంత వరకు మీ దగ్గర రెగ్యులర్ దొరుకుతూనే ఉంటాయి అనమాట.
దొరుకుతూనే ఉంటాయి.
అంటే మీకు లోకల్లో అంటే కస్టమర్స్ డైరెక్ట్ వస్తారా మొత్తం?
కస్టమర్స్ డైరెక్ట్ వస్తారు.
అంటే మనకి ఇట్లా పంట పోదు అని చెప్పేసి ఎప్పుడైనా మీరు మళ్ళీ మార్కెట్కి ఎక్కడైనా పంపాలని ఆలోచన చేస్తారా ఎప్పుడన్నా? లేకపోతే ఇక్కడ ఖచ్చితంగా పోతుంది మనకు?
ఇప్పటివరకైతే అవకాశం అయితే రాలేదన్న మనకి ఇక్కడ
అంటే 2018 నుంచి 2024 వరకు ఇప్పటివరకు అవకాశం రాలేదు అసలు మనకు.
ఆ అవకాశం రాలేదు. నాకు హైవే దగ్గర ఉంది కాబట్టి జనం చూస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు.
ఇప్పుడు గత 6 సంవత్సరాల నుంచి మీరు ఈ పంట సాగు చేస్తున్నారు కదా, ఈ 6 సంవత్సరాల్లో మీరు హైయెస్ట్ అంటే ఒక సంవత్సరంలో ఎక్కువ అరెకర పొలంలో వేసి ఎంత సంపాదించారు అసలు?
అవును, 1,00,000 నుంచి 1,20,000 సంపాదించిన.
అంటే ఇంకా మామూలుగా ఎంత వస్తుంది అసలు సుమారుగా ప్రతి సంవత్సరం?
అంటే ఒక్కోసారి ముహూర్తాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రానప్పుడు మార్కెట్ కూడా డౌన్ ఉంటుంది కాబట్టి 10 రూపాయలు కూడా 15 రూపాయలు కూడా అడుగుతారు.
అవును.
అప్పుడు నష్టపోవాల్సి వస్తుంది.
ఆహా.
అప్పుడు పెట్టిన పెట్టుబడి కూడా ఒక్కొక్కసారి రావడం కూడా కష్టం అవుతుంది.
అంటే ఇప్పుడు మనం ఏమైనా వాతావరణం అనుకూలించకపోతే ఏమైనా దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అంటే ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉన్నదా?
అది కూడా ఛాన్స్ ఉందన్న. అది కూడా ఛాన్స్. మళ్ళీ రేటు కూడా లేకపోతే కూడా ఇబ్బంది, నష్టపోయే ఛాన్స్ ఉంది.
గత ఈ 6 సంవత్సరాల కాలంలో అంటే ఇప్పుడు నష్టం వచ్చిన రోజులు కూడా ఉన్నాయా అసలు ఏ సంవత్సరం అయినా అసలు మనకు?
ఉందన్న. కరోనా టైంలో ఒకసారి నష్టం వచ్చింది. కానీ ఆ నష్టం వచ్చిందని చెప్పి ఆపకుండా దీన్నే కంటిన్యూ చేసుకుంటాం. నష్టంతో లాభంతో సంబంధం లేకుండా మేము ప్రతి సంవత్సరం సాగు చేస్తూనే ఉంటాం.
ఎందుకంటే రేట్ ఉన్నా లేకున్నా మీరు ప్రతిసారి ఇదే పొలంలో వెళ్తున్నారు అనమాట.
అవును.
అంటే మీరు ఒకవైపు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారు కదా, అసలు ఇది అది ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నారు అసలు?
ఇది కాపు స్టార్ట్ అయ్యేటప్పుడే కొద్దిగా మన కస్టమర్లు అప్పుడే ఇబ్బంది అవుతుంది అన్న. పొలం వేసినప్పుడు అప్పుడు 2 నెలలు ఖాళీ ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ మధ్యలో ప్రిపేర్ అవ్వచ్చు. మన సాయంత్రం పూట కూడా క్లియర్ చేసుకోవచ్చు.
అంటే మీరు ఏంటంటే అక్కడ అది చేసుకుంటే ఇక్కడ ఓన్లీ గిరాకు ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ వస్తున్నారు అనమాట.
ఇక్కడికి వచ్చి స్టార్ట్.
మిగతా కాలంలో మాత్రం మీరు టైం దానికి వెచ్చిస్తున్నారు.
అవును,
సుమారుగా ఎంత రేటు తగిలితే రైతుకు మంచి లాభాలు వచ్చే అవకాశం వచ్చింది అసలు?
80 ప్లస్ ఉంటే వస్తుంది అన్న. 80 నుంచి 100 రూపాయలు ఉంటే లాభం.
80 నుంచి 100 రూపాయలు.
అవును.
అంటే ఇప్పుడు మీరు ఈ అరెకర పొలం వేశారు కదా, అంటే ఎందుకని మీరు అసలు ఇక్కడ అమ్ముతున్నారు?
అవును.
అంటే బయట మార్కెట్ పంపొచ్చు కదా, అంటే అది ఈజీ ప్రాసెస్ కదా, అలా చేయడం వల్ల మీరు కూడా మంచి చదువుకోవడానికి వీలు ఉంటుంది కదా ఈజీగా.
దీనికంటే డైరెక్ట్ కస్టమర్లకు దగ్గర అవుతాం కదా అన్న మనం. దీని కస్టమర్ల దగ్గర అవడం వల్ల వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్, డైరెక్ట్ తోట దగ్గరకు వచ్చిన ఫ్రెష్ పువ్వు తీసుకున్నాం అనే ఒక భావన ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు మన దగ్గర ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట.
అవును.
అదే మార్కెట్లో అయితే వాళ్ళు మనకు ఒక్కోసారి రేట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
మరి
అందుకని బట్టి వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా కస్టమర్ని డైరెక్ట్ వచ్చి తీసుకునేటట్లు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని అలవాటు చేసుకుంటున్నాం అన్నమాట.
మీరు బంతిలా రెండు రకాల సాగు చేస్తున్నారు కదా చిన్న, అంటే మనకు ఎక్కువ రేటు ఏది డిమాండ్ ఉంటుంది మరియు అలాగే మనకి ఎక్కువ ఏది పంట దిగుబడి వచ్చే అవకాశం ఉంది అసలు?
అవును. అంటే అన్న సైజు ఆరెంజ్ కలర్ అయితే బాగా సైజు వస్తుంది అన్న. బరువు తూకం రావాలనుకుంటే మాత్రం ఎల్లో కలరే ఎక్కువ తూకం వస్తుంది.
అంటే చిన్నగా ఉండాలి తూకం ఎక్కువ వస్తుందా ఇది?
ఇది కొంచెం తూకం వస్తుంది, కొంచెం తక్కువైనా కానీ.
ఆహా.
ఇదైతేనే తేలిగ్గా ఉంటుంది, కాకపోతే పువ్వు చూడడానికి షోయింగ్కి కళ్ళకి బాగా ఇంపుగా కనపడుతుంటుంది.
అంటే మీరు రెండిట్లో ఏది రేట్ ఎక్కువ అమ్ముతారు అసలు?
అంటే అడుగుతారు కొంతమంది ఆరెంజ్ ఎక్కువ కావాలని అడుగుతారు, కొంతమంది వాళ్ళ ఇష్ట ప్రకారం అమ్ముతారు.
అంటే మిక్సింగ్లు ఇస్తారు మోస్ట్లీ ఎక్కువ శాతం.
మిక్సింగ్ ఇస్తారు ఎక్కువ.
ఎవరైనా కావాలంటే అలా కావాలని ఇచ్చేస్తారు మీరు.
అచ్చం అదే కావాలనుకుంటే అది, ఇది కావాలనుకుంటే ఇది చేసి ఇచ్చేస్తాం.
అంటే మీరు ఇప్పుడు ఈ అర ఎకరా పొలంలో అంటే సగం సగం వేసుకున్నారా లేకపోతే ఎలా వేస్తున్నారు చెట్లు కూడా మీరు?
మేము సగం సగం వేసుకున్నాం.
సగం సగం వేస్తున్నారు, ఎందుకంటే ఇది సమానంగా ఉంటే ఒకసారి ఇది అది వస్తుంది ఉద్దేశంతో.
సగం సగం. కొంతమంది ఎక్కువ మంది సగం సగం ఇమ్మని అడుగుతారు, దాన్ని బేస్ చేసుకొని సగం సగం వేసుకుంటాం.
చిన్నప్పుడు చాలా మంది ఏంటంటే మొత్తం మొత్తం నేల పైన వేస్తారు కదా, ఈ స్టేకింగ్ పద్ధతిలో మీరు ఇక్కడ చూసినట్టయితే వేరు కూడా కట్టారు.
అవును.
ఎందుకు కట్టినట్టు అసలు ఇది?
ఇది వర్షం వచ్చినప్పుడు గాలి కన్నా ఏ చల్లా చెదురు పడుతుంటుంది అనమాట. చల్లా చెదురు పడుతున్నప్పుడు ఏంటంటే మనకి నడవటానికి రాదు, పూలు తెంపుకోవడానికి కూడా రాదు. ఇట్లుండడం వల్ల ఏంటంటే చెట్టు పువ్వు కింద పడదు, మన పువ్వు కూడా ఖరాబ్ కాదు. ఈ పువ్వు అనేది ఈ నేల మీద పడడం వల్ల మొత్తం మట్టి తినేస్తుంది.
ఆహా.
మట్టి తినడం వల్ల ఒక్కొక్కసారి కింటాలు కింటాలు కూడా ఖరాబ్ అయ్యి పారేసే అవకాశం కూడా ఉంటుంది. అదే ఇట్లా చేసుకుంటే మనకు ఒక్క పువ్వు కూడా పోయే ఛాన్స్ లేదు.
ఇప్పుడు ఒకవేళ కొత్తగా ఎవరైనా రైతులు ఈ యొక్క బంతి సాగు చేయాలనుకుంటే మీరు ఇచ్చే సూచన ఏంటి అసలు?
ఎవరైనా కొత్త రైతులు బంతి సాగు చేసుకోవాలనుకుంటే పండుగలు, ముహూర్తాలు, స్వాముల అయ్యప్పమాల దీక్షలు, కార్తీక మాసం ఈ బేస్ చేసుకుని వేయడం చాలా మంచిది. ఇవి వేసుకుంటేనే అప్పుడు కొద్దిగా రైతుకు మేలు జరుగుతుంది. అచ్చం వేరే రోజులలో వేసుకోవాలనుకుంటే అప్పుడు మనం మార్కెట్కి వేయాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు చెప్పిన రేటే నిర్ణయిస్తారు కానీ రైతు ధర నిర్ణయించలేడు.
అంటే మీరు చెప్పే ప్రకారం ఏంటంటే మనకు జూలై ఎండింగ్లో వేస్తే కనుక నారేసుకుంటే చాలా బెటర్ అనమాట.
అవును
అయితే మీరు ఇంతవరకు ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు కదా, అంటే ఎప్పుడు ఇదే రకం ఇదే కంపెనీ చేసినారా లేకపోతే వేరే వేరే మార్చి చూసినారా అసలు?
అవును. లేదన్న, ఇదే కంపెనీ కంటిన్యూ చేస్తున్నాము.
ఎందుకంటే మార్కెట్లో దీని డిమాండ్ బాగుందా లేకపోతే ఎట్లా?
దీనికి డిమాండ్ ఉంది. అది కాకుండా ఎక్కువ నిల్వ కాలం ఉంటుంది. తెంపిన తర్వాత కూడా 2 రోజులు నిల్వ ఉంటుంది. మన ఫ్యాన్ గాలికి పెట్టకుండా నీరు చోటు తగలకుండా ఉంటే మాత్రం 2 నుంచి 3 రోజులు కంపల్సరీ ఉంటుంది. అప్పుడు కస్టమర్లు కూడా మన పువ్వు క్వాలిటీ ఉందని చెప్పేసి వాళ్ళు ఇంకో నలుగురికి చెప్పి మనల్ని పంపించే అవకాశం కూడా ఉంటుంది.
అసలు అంటే మొత్తం ఇదే రకం విత్తనం వాడుతున్నారా లేకపోతే వేరే వేరే మార్చి చూసారా మీరు అసలు?
అంతకుముందు వేరే కంపెనీలు వాడి చూసాం కానీ వాటికంటే ఇదే నాకు మంచిగా అనిపించింది అన్న. ఈ సైజు కానీ ఎక్కువ కాలం నిల్వ ఉండడం కానీ కస్టమర్లకు కూడా లావు సైజు ఎక్కువ ఉంటే వాళ్ళకి నచ్చుతుంది. మళ్ళీ తెంపిన తర్వాత కూడా వాళ్ళ ఇళ్ళల్లో కూడా 2 రోజులు నిల్వ ఉంటుంది. 2-3 రోజుల వరకు అసలు పువ్వు వాడిపోవట్లేదు.
ఓకే, ఈ యొక్క మొక్క ఎక్కడి నుంచి తీసుకొస్తారు అసలు?
ఆంధ్ర నుంచి తీసుకొస్తాం, మక్కపేట దగ్గర.
ఆంధ్రాలో ఎక్కడ? Thank you చిన్న, thank you so much.
Okay.
ఇది ఎవరైతే చెప్తున్నటువంటి బంతి సాగులో అనుభవాలు.